దేవర సినిమా దీనమ్మ టాలీవుడ్లో కొత్త లెక్కలు ప్రూవ్ చేస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే ఎన్టీఆర్కు దేవర సినిమా మొదటి solo pan India cinema. Aravinda Sametha సమయంలో ఇంత హడావిడి అయితే పక్కాగా లేదనే చెప్పాలి. ఎన్టీఆర్ ప్రమోషన్ కూడా ఇతర భాషల్లో చేయలేదు అనడం వాస్తవం. కానీ దేవర విషయానికి వస్తే ఎన్టీఆర్ ప్రతి ఒక్కటి పక్కా లెక్కతో తీసుకున్నాడనే చెప్పాలి. ఎన్టీఆర్ విషయంలో కొరటాల శివ కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకున్నాడనే విషయం అర్థమైంది. నెగిటివ్ టాక్ వస్తుందని చిత్ర యూనిట్ ముందే గ్రహించి ఉండవచ్చు. అందుకే గ్రాండ్గా రంగంలోకి దిగారు. 500 కోట్లు వసూళ్లు దాటింది దేవర. ఎన్టీఆర్ కెరియర్లో ఇదే ఈ రేంజ్లో వసూళ్లు చేయడం. గతంలో ఆర్ఆర్ఆర్ సినిమా వసూలు చేసింది. ఇక ఈ రికార్డుల్లో ప్రభాస్ రికార్డులను కనుమరుగు చేస్తోంది అనే విషయం పక్కాగా అర్థమవుతుంది. విదేశాల్లో ప్రీ బుకింగ్ మార్కెట్ విషయంలో కూడా ప్రభాస్ను టార్గెట్ చేసింది. అమెరికాలో ముఖ్యంగా ప్రభాస్ను ఎక్కువగా టార్గెట్ చేసింది దేవర. ఇక ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా దేవర కొన్ని లెక్కలు సరిచేయడం ప్రభాస్ ఫ్యాన్స్కు అస్సలు నచ్చడం లేదు. అసలు ఏంటా లెక్కలనేది ఒకసారి క్లియర్గా చూద్దాం. నైజాంలో 50 కోట్ల షేర్ సాధించినవి ప్రభాస్కు గత 7 సినిమాల్లో 3 సాధించగా ఎన్టీఆర్కు గత 2 సినిమాలకు 2 సాధించాయి. సీడెడ్లో 25 కోట్ల షేర్లో ప్రభాస్కు గత 7 సినిమాలు తీసుకుంటే 1 మాత్రమే సాధించింది. ఇక నెల్లూరులో 5 కోట్ల షేర్ తీసుకుంటే ప్రభాస్వి ఒక్క సినిమానే సాధించగా ఎన్టీఆర్ 2 సినిమాలతో 5 కోట్ల షేర్ కొట్టాడు. ఇక గుంటూరు విషయానికి వస్తే 10 కోట్ల షేర్ను ప్రభాస్ 7 సినిమాల్లో 2 సినిమాలు సాధించగా ఎన్టీఆర్ 2 సినిమాల్లో 2 సాధించాయి. ఇలా ఎన్టీఆర్ తన పోటీ కేవలం ప్రభాస్తోనే అని ప్రూవ్ చేసుకుంటున్నాడు. సలార్ సినిమా రికార్డులు కూడా ఎన్టీఆర్ చాలానే బద్దలు కొట్టాడు దేవరతో. ఇదే ఊపుతో ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రభాస్ తర్వాత టాలీవుడ్లో ఎన్టీఆర్ అనేది ప్రూవ్ అవుతుంది. ప్రశాంత్ నీల్ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో అనే ఫ్యాన్స్ ఆసక్తి ఇప్పటి నుంచే పెరుగుతుంది. ఆ సినిమా కూడా ఇలాగే రికార్డులకు గురిపెడితే మాత్రం ఎన్టీఆర్ నెంబర్ 1 అంటున్నారు ఫ్యాన్స్.